Bigg Boss season 8లో one of the contestant అయిన Yashmi Gowda సోషల్ మీడియాలో తనపైన రాస్తున్న నెగిటివ్ కామెంట్స్ పైన మండిపడుతూ వచ్చింది. నిఖిల్ అలానే Yashmi Gowda రిలేషన్షిప్ పైన, అలానే త్వరలోనే పెళ్లి అంటూ తనపైన వస్తున్న కొన్ని కాంట్రవర్సీస్ పైన స్పందిస్తూ వచ్చింది. Yashmi Gowda కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై నాగభైరవి, కృష్ణ ముకుంద మురారి సీరియల్స్లో నటించి ఆమె నటనతో అందరినీ అలరించింది. అయితే ఇటీవలే వచ్చిన బిగ్ బాస్ సీజన్ 8లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత యష్మి నిఖిల్ ఇద్దరు మంచి స్నేహితులుగా ఉండటం, హౌస్లో నిఖిల్ పైన యష్మికి ఏదో ఫీలింగ్ ఉంది అంటూ బయట ఎన్నో టాపిక్స్ అయితే వైరల్ అయ్యాయి. ఇక బయటకు వచ్చిన తరువాత కూడా కొంతమంది ఇప్పటికీ నిఖిల్ యష్మి పేరు బాగుంటుందని, కావ్య నిఖిల్ కంటే అంటూ కొంతమంది తనకు సపోర్ట్ చేస్తూ ఉంటే, మరికొంతమంది కానీ అభిమానులు 6 ఏళ్ల రిలేషన్షిప్ వాళ్ళది అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం లైవ్కి వచ్చి మరీ Yashmi Gowda తనపైన వస్తున్న నెగిటివ్ కామెంట్స్పై స్పందించడం జరిగింది. ఇక నాకు త్వరలోనే పెళ్లి అంటూ కొన్ని వార్తలు రాస్తున్నారు. ఆ ఫొటోస్ హల్దీకి సంబంధించిన ఫొటోస్, అవి కొన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఫొటోస్ తప్ప నేను ఎటువంటి పెళ్లి చేసుకోవట్లేదని, నేను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాను కాబట్టి ఎలాంటి అప్డేట్ అయినా సోషల్ మీడియాలో ఇస్తానంటూ తెలియజేసింది. అలానే నిఖిల్ పైన నాకు ఎటువంటి అభిప్రాయం లేదు, అలానే నిఖిల్కి కూడా నా పైన ఎటువంటి ఫీలింగ్స్ లేవు, మేమిద్దరం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే. ఇప్పటికే నిఖిల్ ఈ విషయం పైన క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడు నేను కూడా లైవ్గా క్లారిటీ ఇస్తున్నాను. దయచేసి మీ థంబ్నెయిల్స్ కోసం నెగిటివ్ కామెంట్స్ రాస్తూ మమ్మల్ని బ్లేమ్ చేయొద్దు, అలానే మా లైఫ్ని మా కెరియర్స్ని అస్సలు పాడు చేయొద్దు అంటూ యష్మి తెలియజేసింది. పృథ్వీ నాకు ఎలా మంచి స్నేహితుడో నిఖిల్ కూడా నాకు అంతే మంచి స్నేహితుడు అంటూ తెలియచేయడంతో పాటు ఇక కొన్ని ఈవెంట్ షోస్లో భాగంగా మేము ఫ్రెండ్లీగా ఉంటున్నాము, అంతేకాని ఇక మీరు రియాలిటీ షోలో ఏదో చూసి దానికి ఒక నెగిటివ్ కామెంట్స్ యాడ్ చేసి చెయ్యొద్దు అంటూ అందరికీ క్లారిటీ ఇచ్చింది. అలానే ఈ మధ్య నిఖిల్ అలానే యష్మి పేరే బాగుంటుందని చాలామంది ఫ్యాన్స్ వీళ్ళకి క్రియేట్ అవ్వడంతో వాళ్ళ ఫ్యాన్సే కావ్య నిఖిల్ కలవకుండా చేస్తున్నారంటూ నెగిటివ్ కామెంట్స్ రాయడంతో వీటిపైన కూడా యష్మి మండిపడుతూ వచ్చింది. ఎవరి రిలేషన్ని నేను బ్రేక్ చేయాలి అనుకోవట్లేదు, ప్రతి ఒక్క రిలేషన్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను. అలానే నా పెళ్లి కోసం కానీ నా స్నేహితుల కోసం కానీ ఏది ఉన్నా సరే నా సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు దయచేసి పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దు అంటూ Yashmi Gowda చాలా సీరియస్గానే చెప్పింది. అయితే వాటన్నిటిపైన నేను స్పందించాలి అనుకున్నాను, కానీ స్పందించినా లాభం లేదు అనిపించింది. ఒక రియాలిటీ షోకి వెళ్ళి వచ్చిన ఎవరికైనా సరే ఈ సమస్యలు తప్పవు అని నాకు అర్థమైంది. ఇక నిఖిల్ నాకు మంచి స్నేహితుడు, ఆ స్నేహం ఎప్పుడూ అలానే ఉంటుంది. మీరు తప్పుడు రాతలు రాసినంత మాత్రాన నిఖిల్కి నాకు స్నేహం మారిపోయి వేరే ఏదో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు, we are just friends అంటూ తెలియచేసింది Yashmi Gowda. Yashmi Gowda కూడా నిఖిల్ కావ్యను కలవాలని ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళిద్దరూ కలవాలని కోరుకుంటున్నట్టు కూడా అందరికీ తెలియచేసింది. ఏది ఏమైనా నిఖిల్ యష్మిని మంచి స్నేహితులుగా చూస్తేనే బాగుంటుంది అంటూ క్లారిటీ ఇవ్వటం మాత్రం ఇది నెటిజన్లకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక లైవ్ ద్వారా ఇదంతా క్లారిటీ ఇచ్చింది, తరువాత నెగిటివ్ కామెంట్స్ రావద్దంటూ తెలియచేసింది Yashmi Gowda.